హలో ఎవ్రీవన్, నేను ఒక నూతన మొక్కతో మీ ముందుకు వచ్చాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పువ్వుని ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మా ఊరిలో ఈ పువ్వుని బంగ్లాబంతి అంటారు. ఈ జిన్నియా ఆంగ్లంలో లేదా ప్రామాణిక వృక్షశాస్త్రం సందర్భాల్లో విస్తృతంగా గుర్తించబడిన సాధారణ పేరు కాదు. అయితే జిన్నియాలను వివిధ ప్రాంతాలలో వివిధ స్థానిక పేర్లతో పిలుస్తారు. ఉదాహరణకు ఇండోనేషియాలో దీనిని కొన్నిసార్లు బుంగా సెటమాన్ లేదా జినియా అంగున్ అని పిలుస్తారు. ఈ జినియా ఎలిగాన్స్ మెక్సికోకు చెందింది. పువ్వు చూసారా ఎంత అందంగా ఉందో, చాలా బాగున్నాయి. ఆకర్షణ పత్రాలు ఆకట్టుకునేలా ఉన్నాయి. లోపల ఎలా ఉంది, ఎరుపు గోధుమ రంగు కేంద్రంతో శక్తివంతమైన తరచుగా గులాబీ లేదా ఎరుపు రంగులో ఉండే డైసీ లాంటి పువ్వులను ఇది కలిగి ఉంటుంది. ఈ పువ్వులు పెట్టుకోవచ్చు, అందంగా ఉంటాయి. ఆకులు కూడా చాలా అందంగా ఉంటాయి. ఆకులు, పువ్వులు, ఆకులు కూడా చాలా బాగుంటాయి. దీనిని తినకూడదు, పెట్టుకోండి తలలో. ఇది ఆస్ట్రేసి కుటుంబానికి చెందింది ఈ బంగాళాబంతి. జినియా ఎలిగాన్స్ యువత మరియు వయస్సు అని పిలుస్తారు. సాధారణంగా జినియా లేదా సొగసైన జినియా అని పిలుస్తారు. ఇది ఒక వార్షిక పుష్పించే మొక్క, మెక్సికోకు చెందింది. కానీ చాలా చోట్ల అలంకారంగా ఇది పెరుగుతుంది. మధ్య America, West Indies, United States, Australia మరియు ఇటలీలో చెల్లా చెదురుగా ఉన్న ప్రదేశాలలో సహా అనేక చోట్ల ఇది సహజంగా పెరుగుతుంది. దీని రాజ్యం వచ్చి ప్లాంటే. రంగులు చాలా ఉంటాయి, దీనిలో చాలా రకాలు ఉంటాయి. కుటుంబం వచ్చి ఆస్ట్రేసి. దీన్ని జినియా ఎలిగాన్స్ అంటారు. చూసారా బంగాళాబంతి పువ్వులు ఎంత బాగున్నాయో. అందం కోసం, అలంకరణ కోసం మన ఇంటి ఆవరణలో పెంచుకోవచ్చు. దారికి అటువైపులు ఇటువైపులా కూడా పెంచుకోవచ్చు. తోటల్లో కూడా పెంచుతారు. దీని ఆకులు ఎలా ఉన్నాయి, మొగ్గ చూసారా ఎలా ఉందో. స్కిప్ చేయకుండా చూస్తున్నారని అనుకుంటున్నాను. ఆకులు చాలా బాగున్నాయి. ఇది చిన్ని మొగ్గ, ఇప్పుడే వికసిస్తుంది అనమాట మొగ్గ. స్కిప్ చేయకుండా చూడండి. వికసించిన చిన్న మొగ్గ, ఇది చక్కగా విచ్చుకున్న పువ్వు, ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది. ఆకర్షణ పత్రాలు చాలా ఉన్నాయి, లెక్కేసుకోండి మీరే. స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బంగాళా బంతి పువ్వులు మా ఇంటి ఆవరణలో ఉన్నాయి ఇవి. Please subscribe my Bale Nirmala channel. Bye everyone. దీనిని నేను మల్లాయిగూడెం అనే ఊరిలో మా ఆంటీ వాళ్ళ ఊరిలో తీశాను. Bye everyone.